హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే రెసిపీ mutton biryani అండి. నేను చెప్పిన టిప్స్తో mutton biryani కనుక మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు. చాలా తక్కువ మసాలా ఐటమ్స్తో చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో బాగా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ని హాఫ్ కిలో తీసుకున్నాను. అలాగే దానిలో ఉప్పు, కారం, పసుపు టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. అది మటన్కి పట్టేలా వేసుకోండి చాలు. అలాగే curd, biryani masala, ginger garlic paste, పుదీనా, కొత్తిమీర బాగా క్లీన్ చేసి వేసుకొని దాన్ని బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మటన్ మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక టూ అవర్స్ పక్కన పెట్టేయండి. ఈలోగా మనము బాస్మతి రైస్ని ముందుగా నానబెట్టేసుకుందాం. అలాగే స్టవ్ మీద కడాయి వేసుకొని దానిలో ఆయిల్ వేసి హీట్ చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అవి వేసి అవి ఫ్రై చేస్తున్నప్పుడు మసాలా దినుసులు దాల్చిని, లవంగాలు, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, యాలకులు, అలాగే biryani ఆకు కూడా వేసుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత దానిలో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని వేసి కుక్ చేయండి. మటన్ కుక్ అవుతున్న ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసేసి దానిలో కస్తూరి మేతి కొంచెం వేయండి. వేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ మనము మటన్ని అలా కుక్ చేస్తే చాలా బాగా వస్తుంది ఆ ముక్క. అప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని బాగా క్లీన్ చేసి దానిలో వేసుకోండి. వేసుకొని కలుపుకొని రైస్కి తగ్గట్టుగా వాటర్ కూడా వేసుకొని మూత పెట్టేయండి. లైట్గా కొంచెం సాల్ట్ వేయండి పైన, ఎందుకంటే మనం ముందు సాల్ట్ వేసింది మటన్కి పడుతుంది, బిర్యానీకి రాదు. అందుకని కొంచెం వేసుకోండి టేస్ట్కి తగ్గట్టుగా. మూత పెట్టేసి ఉంచేస్తే అది దగ్గర పడిపోతుంది. అప్పుడు ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీస్తే biryani అయిపోతుంది. దానిపైన మీరు కొత్తిమీర చల్లేస్తే సరి. మా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి ప్లీజ్. చూడండి ముక్క ఎంత మెత్తగా వచ్చిందో.